నీటి సరఫరా వ్యవస్థలో నిర్లక్ష్యం వహించే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశించారు. జిల్లాలో త్రాగునీటి వసతుల సరఫరాపై కలెక్టర్ కార్యాలయంలో ప్రజా ఆరోగ్య శాఖ, గ్రామీణ నీటి సరఫరా, వైద్య ఆరోగ్య శాఖ, సంక్షేమ శాఖలతో మంగళవారం జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ త్రాగునీటి సరఫరా పర్యవేక్షణలో అత్యంత జాగ్రత్తగా ఉండాలన్నారు. వివిధ దశల్లో నిర్దేశిత సమయంలో చేపట్టాల్సిన పరీక్షలు నిర్వహించకపోయినా, పైప్లైన్ల నిర్వహణలో నిర్లక్ష్యం వహించినా ప్రజారోగ్యం పట్ల తీవ్ర ప్రభావం పడుతుందన్నారు.
చేసుకున్నప్పుడు ఇప్పుడు మనకు అన్ని రిజర్వాయర్స్ కవర్ చేయవచ్చు, అవునా? Just once in a month. Plus ఎన్ని మీకు వార్డ్స్ ఉన్నాయో అన్ని దాంట్లో కూడా మీరు కవర్ చేసుకోవచ్చు. అన్ని మంత్ మంది వార్డ్ అమ్యూనిటీ సెక్రటరీస్ ఉన్నారు. సో వన్ టైం కదా తీసుకోవచ్చు.
ఒక చిన్న సబ్మిషన్ మ్యామ్. అంటే ఇక్కడ మేము ఊహించింది ఏంటంటే మేము రెసిడ్యువల్ క్లోరిన్ is.
అది కాదు, let's not deviate. మనం అడుగుతున్నది మీ residual chlorine everyday they are doing it, I'm okay with that, I'm not asking. ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నాము? ఎవ్రీ మంత్ మనం చేయాల్సిన కెమికల్ ఇది, అది ల్యాబ్ లో ప్రాపర్ గా చేయాలి. ఇప్పుడు రిజర్వాయర్స్ నుంచి, ఇన్ హౌస్ మీ డబ్ల్యూటీపీ నుంచి అండ్ then distribution points నుంచి శాంపుల్ కలెక్ట్ చేసుకుని ల్యాబ్ పంపించి చేసి మనకి పోవాలి. సో ఇప్పుడు మీరు reservoir collect the sample from all the locations కదా, ఆల్ the కనీసం ఒక వార్డ్ నుంచి ఒక రెండు శాంపుల్ డిఫరెంట్ లొకేషన్.